కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. అధికార పార్టీలో చేరితే బాగుంటుందన్న ఆలోచనలో ఉన్నారు. కారు దిగి కాంగ్రెస్లో చేరేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సంకేతాలు కూడా ఇస్తున్నారు. ఈ క్రమంలో పలువురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే 5గురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతర కాంగ్రెస్ నాయకులతో సమావేశమయ్యారు. ఆయా నేతలతో సమావేశాల్లో తాము కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సంకేతాలు ఇచ్చినట్టుగా ప్రచారం జరుగుతున్నది. అయితే అభివృద్ధి పనుల కోసమే సీఎం, మంత్రులను కలిసినట్టు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పేర్కొన్నారు. మరోవైపు కొంతమంది బీఆర్ఎస్ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఆ పార్టీ ముఖ్య నేతలు కూడా కాంగ్రెస్లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొందరు రానున్న 2-3 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు అపాయింట్మెంట్ కోరినట్టుగా తెలిసింది. గ్రేటర్ హైదరాబాద్తో పాటు పలు జిల్లాలకు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే సీఎంతో భేటీ అయ్యారు. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే సైతం ముఖ్యమంత్రిని కలిశారు. గ్రేటర్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు నగర శివార్లలోని ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లో చేరటానికి ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తోంది. గతంలో బీఆర్ఎస్లో కీలకంగా వ్యవహరించి మొన్న ఎమ్మెల్యేగా గెలిచిన నాయకుడు కూడా కాంగ్రెస్లో చేరడానికి తమ సన్నిహితుల ద్వారా లాబింగ్ చేయిస్తున్నట్లు తెలిసింది. గతంలో కాంగ్రెస్, టీడీపీలో ప్రజాప్రతినిధులుగా ఉండి తర్వాత బీఆర్ఎస్లో చేరిన వాళ్లలో ఎక్కువ మంది పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తున్నది. వాళ్ళు రేవంత్ టీంలో క్రియాశీలకంగా ఉన్న నేతలతో టచ్లోకి వెళ్లి కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నామని సంకేతాలు ఇస్తున్నట్లు సమాచారం. కొందరు తమ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారన్న సమాచారంతో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం అలర్ట్ అయింది. వాళ్లను కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నది. కాంగ్రెస్లో చేరేందుకు ఎమ్మెల్యేలు ఇస్తున్న సంకేతాలపై గులాబీ బాస్ కేసీఆర్కు సమాచారం ఉందని తెలుస్తోంది.